హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో మనం longblackbeads కలెక్షన్ని చూస్తున్నాము. Chennai jewellers Khammam నుంచి అయితే చూస్తున్నాము. ఫస్ట్ ఐటమ్ అండి, పెండెంట్ వెయిట్ సపరేట్ ఉంటుంది, అలాగే blackbeads వెయిట్ సపరేట్ ఉంటుంది. మనకు బ్లాక్ బీడ్స్లో blackbeads ఎక్కువగా హైలైట్ అవుతుందండి. అదేవిధంగా గోల్డ్ కూడా ఎక్కువగా హైలైట్ అవుతూ ఉంటుంది. అక్కడక్కడ మనకు గోల్డెన్ బ్రోచెస్ని అయితే యూస్ చేశారు. చాలా బాగుందండి, నిండుగా అయితే ఉంది ఐటమ్. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూస్తున్నాము. గ్రాస్ వెయిట్ 24 గ్రామ్స్ ఉందండి. నెట్ వెయిట్ 19 గ్రామ్స్ ఉంది ఐటమ్కి. పెండెంట్ చూసారా, సింపుల్గా బాగుంది. కింద హ్యాంగింగ్స్ తోటి 3 లైన్ ప్యాటర్న్లో అయితే డిజైన్ చేశారు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. అలాగే మిడిల్లో మనకు బిగ్ సైజ్లో గోల్డెన్ బ్రోచెస్ని అయితే ఇచ్చారు. అక్కడక్కడ సింపుల్గా గోల్డెన్ బాల్స్ని కూడా యూస్ చేశారు ఈ ఐటమ్కి. అలాగే మరొక ఐటమ్ చూస్తున్నామండి. గ్రాస్ వెయిట్ 35 గ్రామ్స్ ఉంది. నెట్ వెయిట్ 31 గ్రామ్స్ ఉంది ఈ ఐటమ్కి. పెండెంట్ చూసారా, సింపుల్గా బాగుంది. గోల్డ్ అనేది ఎక్కువగా హైలైట్ అవుతుంది ఈ ఐటెంలో. 3 లైన్ ప్యాటర్న్లో అయితే డిజైన్ చేశారు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు క్లియర్గా. ఈరోజు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా Chennai jewellers Khammam నుంచి అయితే చూస్తున్నామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే Chennai jewellers నుంచి మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ని అయితే రిలీజ్ చేశాను. ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి లైక్ చేయండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకొక ఐటెం చూస్తున్నాము. త్రీ లైన్ ప్యాటర్న్లో అయితే డిజైన్ చేశారు. ఈ ఐటెం యొక్క నెట్ వెయిట్ 37 గ్రామ్స్ ఉంది. అలాగే ఓవరాల్గా గ్రాస్ వెయిట్ 41 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి. దీనికి పెండెంట్ వెయిట్ సపరేట్ ఉంటుంది. అలాగే black beads chain weight separate ఉంటుంది. పెండెంట్ మనకు 8 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి అయితే డిజైన్ చేశారు. 26 ఇంచెస్ లెంత్లో అయితే ఉంటాయండి ఈ blackbeads అన్నీ కూడా. మిడిల్లో మనకు గోల్డెన్ చైన్తో హైలైట్ అవుతుంది. సైడ్న బ్లాక్ బీడ్స్ని ఇచ్చారు. అక్కడక్కడ గోల్డెన్ బ్రోచెస్ని కూడా యూస్ చేశారు. ఈ ఐటమ్ కూడా బాగుందండి. సింపుల్గా 23 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు. పెండెంట్ కూడా చాలా బాగుంది. కింద మనకు హ్యాంగింగ్ డ్రాప్స్ ఇచ్చారు. 2 లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. ఆల్టర్నేటివ్గా గోల్డెన్ బ్రోచెస్ని అయితే యూస్ చేశారు. బ్యాక్ సైడ్ వచ్చేప్పటికి సింపుల్గా blackbeads, అలాగే అక్కడక్కడ సింపుల్గా గోల్డెన్ బాల్స్ని అయితే యూస్ చేశారు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూస్తున్నామండి. 36 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు. స్క్వేర్ టైప్లో పెండెంట్ని ఇచ్చారు. కింద హ్యాంగింగ్స్ని ఇచ్చారు స్టెప్ వైజ్గా. ఈ ఐటమ్ కూడా బాగుంది.
26 ఇంచెస్ లెంత్లో అయితే ఉంటాయండి ఈరోజు చూపిస్తున్న ఈ ఐటమ్స్ అన్నీ కూడా. గ్రాస్ వెయిట్ 41 గ్రామ్స్ ఉంది ఈ ఐటమ్కి. ఈరోజు చూపిస్తున్న ఈ కలెక్షన్లో మీకు ఏదైనా పర్టికులర్ ఐటమ్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్, ఈ ఐటమ్కి పెండెంట్ వెయిట్ సపరేట్ ఉంటుంది, అలాగే blackbeads chain weight separate ఉంటుంది. పెండెంట్ అనేది మనకు 7 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీకు ఈ పెండెంట్ నచ్చలేదనుకోండి, వేరే పెండెంట్ మీకు నచ్చిన పెండెంట్ని చూసి సెలెక్ట్ చేసుకొని కూడా దీనికి పేరప్ చేసుకోవచ్చు మీరు. అలాగే మరొక ఐటమ్ అండి, ఈ ఐటమ్ కూడా బాగుంది సింపుల్గా. పెండెంట్ చాలా బాగుంది, 6 గ్రామ్స్కే వచ్చేస్తుంది మనకు. అలాగే ఈ blackbeads చూసినట్టయితే మిడిల్లో అంతా కూడా మనకు సింపుల్గా గోల్డెన్ చైన్ వస్తుంది. అటు ఇటు కూడా బ్లాక్ బీడ్స్తో హైలైట్ అవుతుంది. అక్కడక్కడ స్మాల్ సైజులో గోల్డెన్ బ్రోచెస్ని యూస్ చేశారు. Black beads weight 21 grams ఉందండి ఈ ఐటమ్కి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది సింపుల్గా. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూస్తున్నాము. 3 లైన్ ప్యాటర్న్లో అయితే డిజైన్ చేశారు. పెండెంట్ బిగ్ సైజులో ఉంటుంది, 6 గ్రామ్స్కే మనకు చాలా బాగుందండి పెండెంట్ అనేది. blackbeads అయితే 3 లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. అక్కడక్కడ మనకు గోల్డెన్ బాల్స్ తోటి హైలైట్ అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందనేది. Black beads gross weight 26 gram ఉంది, నెట్ వెయిట్ 21 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూస్తున్నాం మనం. ఈ ఐటమ్ కూడా సింపుల్గా బాగుంది. blackbeads అనేది హైలైట్ అవుతుంది. ఇన్ కేస్ ఈ పెండెంట్కి మీకు blackbeads చైన్ నచ్చకపోతే అది కూడా మీకు నచ్చిన ఐటమ్ని చూసి సెలెక్ట్ చేసుకొని మార్చుకోవచ్చండి. అలాంటి ఆప్షన్ కూడా ఉంది. అలాగే చెన్నై షాపింగ్ మాల్లో మన ఛానల్లో చాలా వీడియోస్ని అయితే రిలీజ్ చేశాను. ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి లైక్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఏదైనా పర్టికులర్ ఐటమ్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి షేర్ చేసి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చండి. నెక్స్ట్ మరొక ఐటమ్ చూస్తున్నాము. పెండెంట్ అనేది మనకు 6 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు. ఈ blackbeads కూడా డిఫరెంట్గా అయితే ఉందండి. రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా న్యూ మోడల్ ఇది. మిడిల్లో మనకు అక్కడక్కడ డీడీ బాల్ తోటి హైలైట్ అవుతుంది. 3 లైన్ ప్యాటర్న్లో అయితే డిజైన్ చేశారు ఈ ఐటమ్ని. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి, మనకి 18 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. సింపుల్గా చాలా బాగుంది ఈ ఐటమ్ కూడా. పెండెంట్ వచ్చేసరికి 7 గ్రామ్స్లో వచ్చేస్తుంది. 2 లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. సింపుల్గా చాలా బాగుందండి ఈ ఐటమ్ అయితే. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching.